ఇరికించిన కల్పనను MLA సాయంతో ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేయించిన బాలు మీనా, షాక్లో మనోజ్, రోహిణి. ఇంతకు ఏం జరిగింది అసలు? బాలుని కల్పన ఇరికించటం ఏంటి? మరి MLA సాయంతో బాలు మీనా కలిసి కల్పనను అరెస్ట్ చేయించటం ఏంటి? అసలు మనోజ్, రోహిణి ఎందుకు షాక్ అయ్యారు? ఇదంతా కూడా వీడియోలు చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద రోహిణి అయితే కల్పనను పట్టుకుంది. మనోజ్కి ఫోన్ చేసి రమ్మంది. మనోజ్ రావడంతో కల్పనను చూసి లావయ్యావు అంటూ ఉంటే ఇక రోహిణికి కోపం వస్తూ ఉంటుంది. ఈలోపు ఇక కల్పనకు రోహిణికి మధ్య చాలా పెద్ద వాక్యుద్ధమే జరుగుతుంది. నువ్వెవరివి అసలు నా గురించి మాట్లాడటానికి? ఏదైనా రైట్ ఉంటే మనోజ్కు ఉంటుంది అని చెప్పానంటే అన్ని రైట్స్ తనకే ఉన్నాయి, తన నా వైఫ్ అని చెప్పానంటే, అంటే నువ్వు తాగి దేవదాస్ అయిపోయి ఉంటావు అనుకున్నాను నా కోసం, కానీ నువ్వు పెళ్లి చేసుకుని బాగానే ఉన్నావు కదా, ఇంకెందుకు నన్ను విసిగిస్తున్నావు అంటే నిన్ను విసిగించాల్సిన పని నాకు లేదు, నాకు నా డబ్బులు కావాలి అని చెప్పి మనోజ్ అంటాడు. ఈలోపు పోలీసులకు ఫోన్ చేయని చెప్పి రోహిణి అనేసరికి ఆల్రెడీ చేసే వచ్చాను అనడంతో పోలీసులు అక్కడికి రావడం, కల్పనను ఇంకా వీళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లడం జరుగుతుంది. ఈలోపు ఇక్కడ మీనా బండి ట్రాఫిక్ పోలీసులు తీసుకురావడంతో అక్కడికి వస్తుంది. బాలుని కూడా మీనా అక్కడికి రమ్మంటుంది. ఇక అక్కడికి వచ్చిన తర్వాత బాలు మీనా బండి గురించి మాట్లాడుకుంటూ ఉండగా కల్పన డబ్బు అయితే తిరిగిస్తాను అని చెప్పి ఒప్పుకోవడంతో ఎవరైనా సాక్షాంతకం కావాలంటే నాకు ఇక్కడ ఎవరూ తెలియదు, కేవలం బాలు మాత్రమే తెలుసు అని చెప్పని బాలుకి ఫోన్ చేయబోతూ బయటకు వస్తుంది లాయర్తో పాటు కల్పన. ఈలోపు బాలు అక్కడికి రానే వస్తాడు. బాలు, నేను ఒకళ్ళ దగ్గర ఫ్లాట్ కొనడం కోసం డబ్బు ఇచ్చాను, వాళ్ళేమో డబ్బు ఇవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు, మిగతా డబ్బు కూడా ఇస్తే అప్పుడు మేము ఇల్లు ఇస్తాము అంటున్నారు, ఆ డబ్బు నేను ఇస్తాను అంటుంటే వాళ్ళు వినట్లేదు అని ఏదో కథ చెప్పి మొత్తానికైతే బాలు సాక్షి సంతకం పెట్టాలి అని చెప్పేసి అడుగుతుంది. ఈలోపు కానిస్టేబుల్ వచ్చి మీరు ఒక సంతకం పెడితే మీ ఆవిడ బండి తీసుకెళ్ళిపోవచ్చు అనడంతో దాని మీదే పెడుతున్నాను అనుకుని బాలు అయితే ఆ పేపర్స్ మీద సైన్ చేస్తాడు. అవి కాస్త కల్పనకు షూరిటీ ఉన్న పేపర్స్. ఇక పేపర్స్ లోపలికి తీసుకెళ్లి కల్పన చూపించి ఇక మొత్తానికి అక్కడి నుంచి తప్పించుకుంటుంది.
ఇక అలా అయిపోయిన తర్వాత బాలు అయితే మీనా బండి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. అలా బాలు మీనా వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు పేపర్స్ తీసుకొచ్చి పోలీస్ వాళ్లకు చూపించి కల్పన ఇక తనకి షూరిటీగా బాలు అనే పర్సన్ ఉన్నాడని, అతని అడ్రస్ ఇది అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ఇదేంటి ఈవిడికి బాలుగాడు షూరిటీ ఉండడం ఏంటి అని చెప్పేసేసి అనుకుంటూ వెంటనే ఇంటికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత, ఏరా బాలు, 40 లక్షలకి షూరిటీ పెట్టేంత గొప్పవాడివైపోయావా అని చెప్పనంటే, 40 లక్షలకి నేను షూరిటీ పెట్టడం ఏంటి అని చెప్పని అంటాడు బాలు. మరి కల్పన నాకు ఇవ్వాల్సిన 40 లక్షల గురించి నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను, కల్పన ఇక్కడికి వచ్చిందని చెప్పి కల్పనను తీసుకుని వెళ్తే తన్ని షూరిటీ ఇమ్మని చెప్పానంటే నాకు బాలు తెలుసు అని నీతోటి సంతకం పెట్టించుకొచ్చింది. అంటే నేను సంతకం పెట్టింది బండి విడిపించుకోవడానికి, అంతేగాని నీకు షూరిటీగానో ఆమెకు షూరిటీగానో కాదు.
అని చెప్పి అంటాడు. అది నాకు తెలియదురా, తను చెప్పింది మాత్రం నువ్వు షూరిటీగా ఉంటావని, నా 40 లక్షలు నువ్వే ఇవ్వు అంటాడు. ఏంటి నేను ఇవ్వాలా? అది ఎక్కడుందో చూసి నువ్వు పట్టుకో, అంతేగాని నన్ను పీకుతావేంటి వాటి గురించి అని చెప్పి నడు పోలీస్ స్టేషన్కి అని బాలు పోలీస్ స్టేషన్కి వెళ్తాడు. వెళ్లేసరికి అవునయ్యా నువ్వు సంతకం పెట్టింది ఆ 40 లక్షలకి షూరిటీ కోసమే అని చెప్పని అంటారు. ఇదేంటి సార్ బండి కోసం సంతకం పెట్టమని చెప్పి కానిస్టేబుల్ గారు చెప్తే నేను అందుకోసమే సంతకం పెట్టాను, అలాంటిది ఇప్పుడు నన్ను ఈ 40 లక్షలు కట్టమని చెప్పి నన్ను ఇరికిస్తే నేనేం చేయాలి? అసలు ఆ అమ్మాయి ఎక్కడుందో ఏంటో, ఇప్పుడు తను దిగిన హోటల్ తెలుసు నాకు, అక్కడికి తీసుకెళ్తానని చెప్పి తీసుకెళ్తాడు. తీరా చూస్తే అక్కడ వెకేట్ చేసేసింది అంటారు. ఇక అక్కడి నుంచి కల్పన కోసం వెతకటం మొదలు పెడతారు. ఎంత వెతికినా కల్పన జాడ తెలియదు. ఇక బాలుకైతే కల్పన ఏ ట్రావెల్ ఏజెన్సీ నుంచి అయితే వెళ్తుందో ఆ ట్రావెల్ ఏజెన్సీకి వెళ్ళాలి అని చెప్పని అనిపిస్తుంది. వెంటనే మీనాతోటి అదే విషయం చెప్తే పదండి అని చెప్పేసేసి బాలు మీనా ఇద్దరూ కలిసి ట్రావెల్ ఏజెన్సీకి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కల్పన గారు ఈ రోజు ఫ్లైట్ కి వెళ్ళిపోతున్నారండి అని చెప్పి చెప్తుంది. ఎన్ని గంటల ఫ్లైట్ కి అంటే ఆ డీటెయిల్స్ ఇవ్వకూడదు అనగానే 40 లక్షలకి ఇక్కడ నా నెత్తిన టోపీ పెట్టి వెళ్తుంది. డీటెయిల్స్ ఇవ్వకూడదు అంటే నీ ఏజెన్సీ మూపిస్తాను జాగ్రత్త అని చెప్పని అంటాడు. అంటే ఎలా చేస్తారో చేసుకోండి, మాకు తెలీదు, మేమైతే డీటెయిల్స్ ఇవ్వం అనగానే ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచిస్తుంటే మీనా వెంటనే ఎమ్మెల్యే సార్కి ఒకసారి ఫోన్ చేయండి, ఆయన ఆ రోజున ఏదైనా సహాయం కావాలంటే నేను మీకు చెప్తాను అని చెప్పని చేస్తాను అని చెప్పని అన్నారు కదా అని అనగానే సరే అయితే అంటూ ఎమ్మెల్యేకి ఫోన్ చేస్తాడు బాలు. ఆ బాలు చెప్పు అని చెప్పని అంటాడు. సార్ నేనండి, అదే పూలమాలలు అనగానే నేను నెంబర్ ఫీడ్ చేసుకున్నానులే బాలు, చెప్పు ఏంటి విషయం, నువ్వు ఏదైనా అవసరమైతేనే సహాయం చేస్తావు, కాల్ చేస్తావు, లేకపోతే కాల్ చెయ్యు, ఏంటి విషయం చెప్పు అని చెప్పని అంటూ ఉంటే సార్ అని చెప్పి ఇక బాలు జరిగింది మొత్తం చెప్తాడు. అవునా, ఆ ట్రావెల్ ఏజెన్సీ పేరేంటి చెప్పు అని చెప్పేసి ఇక అనగానే ఏజెన్సీ పేరు చెప్తాడు బాలు. సరే మనోళ్ళు వస్తున్నారు, మొత్తం అంతా వాళ్ళు చూసుకుంటారు ఆగు అనేసి ఇక మొత్తం మీద ఏజెన్సీ దగ్గరికి వచ్చి వాడు తన మనుషుల్ని పంపిస్తాడు ఎమ్మెల్యే. ఇక వాళ్ళు వచ్చిన తర్వాత ఏజెన్సీ వాళ్ళని గట్టిగా క్వశ్చన్ చేసేసరికి కల్పనకు సంబంధించిన డేటా మొత్తం ఇస్తారు. కల్పన ఆ రోజు సాయంత్రం 5 గంటల ఫ్లైట్ కి వెళ్ళిపోతుంది. కానీ 5 గంటల వరకు కల్పన ఎయిర్పోర్ట్ దరిదాపుల్లోకి రాదు. సో అక్కడి నుంచి బయలుదేరి ఎమ్మెల్యే మనుషులను తీసుకుని బాలు ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్తాడు. అలా 4 దిక్కుల కల్పన ఫోటోని ఇక వాళ్ళ చేతుల్లో పెట్టుకుని చూస్తూ ఉంటే కల్పన అయితే జాగ్రత్తగా ఎయిర్పోర్ట్ కి చేరుకుంటుంది. ఏ మాత్రం కూడా ఎవరికి అనుమానం రాకుండా చాలా జాగ్రత్తగా ఎయిర్పోర్ట్ లోకి వెళ్ళిపోతుంది. తన ఫ్లైట్ వచ్చే టైం అయింది అని చెప్పి అనౌన్స్మెంట్ జరిగిన తర్వాత కల్పన లేచి ఇక బోర్డింగ్ పాస్ అది తీసుకుని వెళ్తూ ఉండేసరికి అక్కడ నిలబడతాడు బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కల్పన. ఇదేంటి వీడికి ఇన్ని తెలివితేటలు ఎక్కడేడ్చాయి అని చెప్పని అనుకుంటూ ఉంటే ఇక అప్పుడు ఎమ్మెల్యే మనుషులు వచ్చి ఏమ్మా మీ పేరైనా కల్పన అని అడిగేసరికి అవును ఎందుకు అని చెప్పని అంటుంది. అతనికి నువ్వు 40 లక్షలు షూరిటీ తీసుకుని వెళ్ళిపోతున్నావట, ఇప్పుడు అతను ఆ 40 లక్షలు కట్టాలని చెప్పి వాళ్ళ ఇంట్లో వాళ్ళు గొడవ గొడవ చేస్తున్నారు, ముందా 40 లక్షలు కట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అంటే నాకు ఫ్లైట్ టైం అయిపోయింది, తనకి షూరిటీ పెట్టమన్నాను పెట్టాడు, నేనైనా డబ్బు పంపిస్తాను వెళ్ళిన తర్వాత అంటే అక్కర్లేదు, నువ్వు ఇక్కడ ఉండగానే ఆ డబ్బు తెప్పించి అప్పుడు నువ్వు వెళ్ళు అంటే నా ఫ్లైట్ వెళ్ళిపోతుంది అంటూ ఉంటుంది. ఫ్లైట్ వెళ్తే ఇంకో ఫ్లైట్ ఎక్కొచ్చు, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఎవరి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగమంటావు? ఇప్పటికే ఆల్రెడీ మీ చేతిలో మోసపోయి వాళ్ళు ఆ డబ్బుని రికవర్ చేసుకునే పనిలో ఉన్నారు, అయినా కూడా మళ్ళీ మోసం చేస్తానంటే ఎలా కుదురుతుంది అని చెప్పేసేసి ఇక వాళ్ళు మాట్లాడేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక కల్పన అలా నిలబడిపోతుంది. ఇంకప్పుడు కల్పనని, ఎంత నంగనాచివే నువ్వు, ఎన్ని రకాల నాటకాలు ఆడావు, నేనేమో నా పెళ్ళం బండి తీసుకోవడానికని సంతకం పెడితే ఆ సంతకాన్ని కాస్త నీకు అనుకూలంగా మలుచుకుంటావా, తీరా చూస్తే ఆ డబ్బు ఎక్కడిదిరా అని చెప్పానంటే చివరాఖరికి మా ఇంట్లోనే గొడవ పెడతావా, మా మనోజ్ గారి దగ్గర కొట్టేసిన డబ్బే కదా, దానికోసం వాడి నాతోటి ఎన్ని మాటలు పడ్డాడో, ఎన్ని తిట్లు తిన్నాడో, ఎన్ని దెబ్బలు తగిలించుకున్నాడో, మా ఇద్దరి మధ్యన ఎన్ని గొడవలైనాయో నాకు మాత్రమే తెలుసు. ముందు నువ్వు ఆ డబ్బు ఇక్కడ పెట్టి వెళ్ళు అంటే నువ్వు మనోజ్ తమ్ముడివా అంటుంది. ఏ మనోజ్ తమ్ముడిని అని చెప్పి చెప్తే నన్ను మోసం చేసేదానివి కాదా ఏంటి అని చెప్పని అంటూ ఉంటే ఇకప్పుడు కల్పన అయితే సరే అయితే నేను ఆ డబ్బు ఇచ్చేస్తాను, ఇప్పుడే చెక్ ఇస్తానంటే అక్కర్లేదు, మాకు క్యాషే కావాలి, నువ్వు వెళ్ళిన తర్వాత ఈ చెక్ బౌన్స్ అయితే మేమేం చెయ్యాలి అని చెప్పని అనగానే మీనా వెంటనే నడవే నడు, ముందు ఆ డబ్బిచ్చి ఇక్కడి నుంచి కదులు అని చెప్పి ఇక కల్పన జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చుకొస్తుంది. ఎయిర్పోర్ట్ లో అందరూ చూస్తూ ఉంటారు. కల్పన నాకు అవమానం జరుగుతోంది, ముందు నువ్వు జుట్టు వదులు అంటూ ఉంటే అయితే నీ డబ్బు వదులు, ఇక్కడ డబ్బు పెట్టి నువ్వు మాట్లాడు అని అంటే పద ఇస్తాను అనేసి ఇక వెంటనే బ్యాంక్ తీసుకెళ్తుంది. అక్కడ బ్యాంకులో కరెన్సీ ఎక్స్చేంజ్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఇక అక్కడ తన దగ్గర ఉన్నటువంటి కరెన్సీ మొత్తాన్ని కూడా ఎక్స్చేంజ్ చేసి 40 లక్షల రూపాయలు అవ్వవు అని చెప్పని చెప్తుంది. అవ్వకపోతే అక్కడి నుంచి తెప్పించు అని అంటాడు బాలు. ఇక అప్పుడు తన పార్ట్నర్కి ఫోన్ చేసి డబ్బు అకౌంట్లో వేయించుకుని ఆ డబ్బుని ఎక్స్చేంజ్ చేసి మొత్తం మీద 40 లక్షలు తీసుకొచ్చి సూట్ కేసులో పెట్టి బాలు చేతిలో పెడుతుంది. ఇది పద్ధతి, అంతేకాని నీ ఇష్టానికి నువ్వు చేసేస్తానంటే కుదరదమ్మా అని చెప్పేసేసి ఇక అక్కడి నుంచి కల్పనని ఎయిర్పోర్ట్ లో వదిలేసి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా మొత్తం మీద బాలు అయితే ఎమ్మెల్యే మనుషుల సహాయంతో కల్పన దగ్గర నుంచి 40 లక్షలు రికవరీ చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతాయో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి.